నా పేరు Mugu Nagaraju Sharma, Sri Durga Jyothishalayam, సఫిల్గూడ, మల్కాజ్గిరి. గత 16 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఈ దుర్గా Jyothishalayam అనేటువంటిది ఏర్పాటయింది. నాకు వచ్చినటువంటి విద్య ఒక 10 మందికి ఉపయోగపడాలనేటువంటి భావన చేత వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా వారి వారి సమస్యలని సాధ్యమైనంత వరకు నాకు తెలిసినంతలో వాళ్ళ సమస్యలను తీర్చడానికి మా గురువర్యులైనటువంటి వేలమారి సుబ్రహ్మణ్యం గారు, పెద్దల వాళ్ళ ఆశీస్సులతోటి ఈ దుర్గా Jyothishalayam అనేటువంటిది నిర్వహిస్తున్నాను. వాళ్ళ అనుగ్రహం చేత నాకు తెలిసిన విద్య 10 మందికి రావాలి, 10 మందికి ఉపయోగపడాలనేటువంటి భావన చేత ఇది స్థాపించడం జరిగింది. ముఖ్యంగా ఒకప్పుడు గత కాలంలో ఈ జ్యోతిష్య శాస్త్రమన్నా, పురాణాలన్నా, ఇతిహాసాలన్నా, తర్వాత మన వేదమన్నా చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా అనుకోవచ్చు, యువతీ యువకులలో ఉత్సాహం అనుకోవచ్చు, ఇదే అనుకోవచ్చు, చాలామంది 23, 28 సంవత్సరాల వయసు గల యువతీ యువకులందరూ కూడా వాళ్ళ కెరియర్ గురించి తెలుసుకోవడానికి అని చెప్పేసి చాలామంది వస్తున్నారు. ఇన్ ఫ్యూచర్లో మేము ఎలా ఉంటాము, మా ఉద్యోగం ఎలా ఉంటుంది, మా కెరియర్ ఎలా ఉంటుంది, వచ్చేటువంటి వాళ్ళు మా భర్త కానీ, అంటే ఆడవాళ్ళకైతే భర్త, మగవాళ్ళకైతే భార్య ఎలా ఉంటారు అనేటువంటి విషయాల్లో తెలుసుకోవడానికని చెప్పి చాలా ఉత్సాహంగా చాలామంది ఈ శాస్త్రాన్ని, జ్యోతిష్య శాస్త్రాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళాలనేటువంటి భావన చేత ప్రతి ఒక్క యువతి యువకుల్లో ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది శాస్త్రం, ధర్మం ఏం చెప్తే శాస్త్రం, శాస్త్రం ఏం చెప్తే అది ధర్మం. కాబట్టి తెలుసుకొని వెళ్ళడం వల్ల చాలా ఉత్తమము. కాబట్టి యువతులు అందరూ కూడా చాలా వరకు చదువుకున్నటువంటి వాళ్ళందరూ, ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా తమ కెరియర్ గురించి ముందు ఎలా జరగబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి అని చెప్పేసి అధిక సంఖ్యలో వచ్చి ఈ జ్యోతిష్య శాస్త్రం పైన మక్కువ అనేటువంటిది పెరిగిపోయింది. ఒకప్పుడైతే యువతలు కాకుండా పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళ పిల్లల గురించి తెలుసుకునేటువంటి వాళ్ళు, మా అమ్మాయికి వివాహం ఎప్పుడవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అని పెద్దవాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు యువతులే ఆన్లైన్లో అని చెప్పేసేసి సోషల్ మీడియాగా చాలా ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది. వాళ్ళే స్వయంగా వచ్చి కూడా మా కెరియర్ గురించి, రాబోయే భర్త గురించి ఇవన్నీ కూడా తెలుసుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆ చిన్నతనంలోనే ముందు జరిగేటువంటి విషయాలు తెలుసుకొని తమ జీవితంలో ఒక మంచి మార్గాన్ని నడవాలనేటువంటి భావన చేత పిల్లలందరూ కూడా ఇక్కడికనే కాదు, వాళ్ళ దగ్గర ప్రాంతంలో ఉన్నటువంటి జ్యోతిష కేంద్రాలకు కానీ, చేతిలో ఉన్నటువంటి ఆండ్రాయిడ్ ఫోన్లో కానీ అట్లా తెలుసుకొని జీవితంలో మంచి మార్గంలో నడవాలనేటువంటి భావన చేత నాకు కాబోయేటువంటి భర్త ముందు ముందు ఎట్లా ఉంటాడు, మా సహగమనం ఎలా ఉంటుంది అనేటువంటి ఇవన్నీ కూడా విద్య గురించి, భర్త గురించి, ఉద్యోగం గురించి, ఆరోగ్యం గురించి వాళ్ళే ప్రత్యేకంగా వచ్చేసేసి వాళ్ళు అంత బిజీగా సాఫ్ట్వేర్ జాబులు బిజీగా ఉన్నప్పుడు కూడా శని ఆదివారంలో చాలా తప్పకుండా దీని గురించి అని చెప్పేసి ఒక గంట కేటాయిస్తారు. వాళ్ళు కేటాయించేసి మేము చెప్పినటువంటి దోష ప్రాయశ్చిత్తాలు కానీ, చిన్న చిన్న పూజలు కానీ తప్పకుండా వాటిలో శ్రద్ధగా పాల్గొని తమ రోజు కూడా చేసుకోవాలనుకుంటే ఒక 108 నామస్మరణం కానీ ఇలాంటి చిన్న చిన్న దోష పరిహారాలు చెప్తే అంటే కూడా ఎంత పని ఉండని వాళ్ళ సాఫ్ట్వేర్ జాబులు. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్, మొన్న కరోనా కాలం నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తుంది. ఆ వర్క్ ఫ్రమ్ హోమ్లో కూడా వాళ్ళు ఈ వాళ్ళకున్నటువంటి చిన్న చిన్న దోషాలు పొడగొట్టుకోవడం అని చెప్పేసి పాపం ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు కేటాయించి అవసరం వస్తే దేవాలయాలకు వెళ్ళి అక్కడ పూర్వకాలం కంటే ఇప్పుడు చాలా నమ్మకం ఈ జ్యోతిష్య శాస్త్రం పైన ఏర్పడుద్ది. ఎందుకంటే అది వాస్తవం. ఈ జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది తప్పకుండా వాళ్ళ పుట్టినటువంటి సమయము అవన్నీ నిక్కచ్చిగా ఉంటే మాత్రం తప్పకుండా జాతకుడు ఎదురుగా కూర్చుంటే ఒక 90% మనము జరిగిపోయిన విషయాలు కూడా మనం చెప్పొచ్చు. జరిగిపోయిన విషయాలు చెప్తే జరగబోయేటువంటి విషయాలు కూడా తప్పకుండా అలా జరుగుతాయి. ఎందుకంటే అక్కడ గ్రహ సంచరణ, నడుస్తున్నటువంటి దశ, అంతర్దశ, ఎవరైనా సహజం జరిగిపోయిన విషయాలు. ఇప్పుడు 25 సంవత్సరాల అమ్మాయి వచ్చిందంటే, అమ్మాయో అబ్బాయో వచ్చిందంటే తప్పకుండా వాళ్ళకు 15 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు అంటే 10 సంవత్సరాలు జరిగినటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకు గుర్తుంటాయి. అలాంటి జరిగిన విషయాలు చెప్తే అవి సాధ్యమైనంత 100%లో 90% కరెక్ట్గా ఉంటే జరగబోయే విషయాలు కూడా అట్లా తప్పకుండా జరుగుతాయనేటువంటి భావన చేత ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్ముతున్నారు. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళడం చాలా మంచిది.
ఓకే, మీకు ఎట్లా వస్తుంటాయి అంటే కాల్స్ వస్తుంటాయి మీకు అన్నోన్ పర్సన్స్ చాలా వరకు ఎట్లా డైలీ ఎట్లా వస్తుంటాయి?
కాల్స్ వస్తుంటాయి డైలీ మధ్యాహ్నం 3 to 5:30 వరకు చాలామంది వస్తుంటారు. రానేని వాళ్ళకి నేను ఫోన్లో కూడా సమాధానం చెప్తాను. ఎందుకంటే టైం కేటాయించే వాళ్ళు వస్తారు. టైం కేటాయించిన వాళ్ళ వరకు మన విద్య తప్పకుండా వాళ్ళకి అందాలి, వాళ్ళు సాటిస్ఫాక్షన్ కావాలి, వాళ్ళ మనశ్శాంతి మెయిన్ కావాల్సింది మనశ్శాంతి. ఆ మనశ్శాంతి కొరకు అని చెప్పేసి నేను ఫోన్లో కూడా ఒక గంట, అంటే సాయంత్రం ఒక గంట, పొద్దున ఒక గంట, అమెరికా నుంచి వచ్చినటువంటి కాల్స్ కానీ ఇక్కడ నుంచి వచ్చినటువంటి రాని వాళ్ళకు కూడా మనము ఒక గంట టైం కేటాయించి ఫోన్ ద్వారా కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్తాను. ఎప్పుడో వాళ్ళకి సమయం చూసేసుకొని ఇక్కడికి వచ్చేసేసి ఆ దోష ప్రాయశ్చిత్తాలు కూడా వాళ్ళు కూడా చేసుకుంటారు.
ఒకప్పుడు ఎట్లా వస్తుండే కాల్స్, ప్రస్తుతం ఎట్లొస్తున్నాయి? పెరిగినాయా కాల్స్?
చాలా అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. వాళ్ళల్లో అంటే వాళ్ళకి జరిగినటువంటి సంఘటనలు అవన్నీ కూడా దృష్టిలో పెట్టేసేసుకొని తప్పకుండా తెలుసుకునేటువంటి ఆతృత అనేటువంటిది ఎక్కువ ఉండి యువతులు మెయిన్ యువతలు యువకులు అందరూ కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేసేటువంటి వాళ్ళు, ఏ జాబ్ అయినా కూడా వాళ్ళందరూ కూడా తప్పకుండా వచ్చి ముందు జరిగేటువంటి విషయాలన్నీ తెలుసుకొని వాళ్ళ జీవితంలో సద్మార్గం పొందాలనేటువంటి భావన చేత వాళ్ళు వస్తున్నారు, తెలుసుకుంటున్నారు. ఇది చాలా మంచి విషయం, మంచి మార్గము. ఏదైనా తప్పకుండా తెలుసుకునే చేయాలి. ధర్మో రక్షితి రక్షితః. మనం చూసి నడుస్తే ఆ దారిలో ఏదుందో తెలుస్తుంది. గుడ్డిగా కళ్ళు మూసుకొని నడిస్తే కింద పడిపోవచ్చు. కాబట్టి ఈ యువతి యువకులలో అవగాహన అనేటువంటిది పెరిగిపోయింది. పెరిగిపోయి ముందు జరిగేటువంటి విషయాలను తెలుసుకునేటువంటి ఆతృత ఉండడం వల్ల ఫోన్ కాల్ ద్వారా వచ్చి తెలుసుకోవడము ఇవన్నీ జరుగుతున్నాయి. అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది. కాలం మారింది. ఇప్పుడు చేతిలో హ్యాండ్ ఫోన్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పొంతన చూసుకునేటువంటి మార్గం కూడా దాంట్లో ఉంటుంది. అట్లా చూసుకున్నప్పటికీ కూడా మళ్ళీ స్వతహాగా వచ్చి తెలుసుకోవడేటువంటి ఆతృత అనేటువంటిది వాళ్ళలో ఉంది. స్వతహాగా వచ్చి తెలుసుకోవడం ఉత్తమం. కాబట్టి యువతి యువకులలో పూర్వం కంటే ఇప్పుడు చాలా ఎక్కువగా ఉందని చెప్పొచ్చు.
ఓకే.